అందరికీ నమస్కారాలు. ప్రజాగళం ఈరోజు మాచర్లలో జరగాల్సింది, నేను రావాల్సి ఉంది. వాతావరణం అనుకూలించలేదు, అందువల్ల రాలేకపోయాను. చాలా బాధగా ఉంది, మనసంతా అక్కడే ఉంది. నేనైతే ఎన్నికల ముందు రావాలి, మీ అందరికీ ఒక నమ్మకం ఇవ్వాలి. అంతేకాకుండా భవిష్యత్తులో మాచర్లలో ఉండే మిమ్మల్ని ఏ విధంగా కాపాడుకోవాలనో మీకు ఒక భరోసా ఇవ్వాలనుకున్నాను. ఈరోజు ప్రకృతి సహకరించలేదు, వెదర్ సహకరించలేదు, అక్కడ రాలేకపోయాను. ఏదేమైనా పౌరుషాల గడ్డ పల్నాడు ప్రజలందరికీ వందనాలు, అభినందనాలు. మీలో ఐదేళ్లు నరకంపై ఆవేదన ఉంది, కసి ఉంది, దెబ్బ కొట్టాలనే ఆవేశం ఉంది. అందుకే ఈరోజు మాచర్లలో ఒక తిరుగుబాటు కనపడుస్తూ ఉంది. ఆ తిరుగుబాటే రేపు ఎన్నికల్లో గెలుపు బాటని మీ అందరికీ హామీ ఇస్తున్నాను. ఇక్కడికి మాచర్ల తలుచుకుంటే పసుపు జెండాను నిలబెట్టుకోవడం కోసం మన కార్యకర్తలు కార్యకర్తలు పల్నాడు ప్రాంతంలో చేసిన త్యాగాలు నా మనసులో ఎప్పుడూ ఉంటాయి, నా మనసులో ఎప్పుడూ మెదులుతూనే ఉంటాయి. వాళ్ళు విడిచిన ప్రాణాలు కూడా అనునిత్యం నన్ను గుర్తు చేస్తూ ఉంటాయి. అది కూడా నేను చూశాను. ఒక్కసారి మీరు ఆలోచిస్తే ప్రాణత్యాగం చేసినటువంటి చంద్రయ్య, జల్లయ్య ఇలాంటి కార్యకర్తలకి గణమ గణనీయమైనటువంటి నివాళులర్పిస్తున్నా. చంద్రయ్యని చంపేటప్పుడు మెడ మీద కత్తిపెట్టి ఒకటే అడిగారు, జై జగనను, నేను వదిలేస్తామని చెప్పారు. కానీ నా ప్రాణంలో ఊపిరినంత వరకు నేను ఆ మాట చెప్పే పరిస్థితి లేదని చెప్పి జై చంద్రబాబు, జై తెలుగుదేశం అని ప్రాణాలు వదిలాడు. అది ఎప్పుడు కూడా నేను మర్చిపోలేను, నా మనసులో ఎప్పుడూ ఉంటుంది. ఒక కార్యకర్త పార్టీని తల్లి కంటే మిన్నగా చూసుకుని ఏ విధంగా కాపాడుకున్నాడో, ప్రాణాలు వదిలిపెట్టాడో, దీన్ని బట్టి మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. నేను అందుకే వచ్చి చంద్రయ్య పాడి మోసాను. అదే మాదిరిగా ఇప్పుడు ఎవరైతే జల్లయ్య ఉన్నాడో ఆయన్ని కూడా మనం ఆదుకున్నాం. ఇలాంటి వాళ్ళు మీరు చూస్తే పల్నాడు ప్రాంతంలో ముప్పై మంది కార్యకర్తలను పొట్టన పెట్టుకున్నారు ఈ వైసీపీ రౌడీలు.
అందుకే చాలా బాధేస్తుంది. కానీ ప్రాణాలు పోయిన మీ కుటుంబాలు మీరు మళ్ళీ జెండా మోసారు, జెండాను కాపాడుకుంటూ వచ్చారు. అది చాలా స్ఫూర్తిదాయకం. ఈరోజు ఇది చూసిన తర్వాత నేను ఒకటే మీకు హామీ ఇస్తున్నా, వైసీపీ రౌడీ మూకను తరిమేద్దాం. అక్కడ ఒక మంచి అభ్యర్థుల్ని మీకు ఇచ్చాం. ఒక పక్క ఎమ్మెల్యేగా బ్రహ్మారెడ్డి, బ్రహ్మారెడ్డి వచ్చిన తర్వాత అందరికీ భయం వచ్చింది. ఈరోజు గెలిపే ధ్యేయంగా ముందుకు దూసుకెళ్తున్నాడు. నూటికి నూరు శాతం కాదు, నూటికి వెయ్యి శాతం ధర్మారెడ్డి గెలు బ్రహ్మారెడ్డి గెలుస్తున్నాడు, గెలిచి తీరుతాడని చెప్పి మీ అందరికీ హామీ ఇస్తున్నా. అది ఈరోజు ఉండే ఉత్సాహం. ఇంకో పక్క ఒక అనుభవం ఉండే వ్యక్తి లావు కృష్ణదేవరాయలు అభివృద్ధి ధ్యేయంగా ఆలోచిస్తున్నాడు. అనునిత్యం ఒకటే ఆలోచిస్తున్నాడు, అభివృద్ధి చేయాలి, పల్నాడుని మళ్ళా బాగా అభివృద్ధి చేసి నీరు, ఉపాధి, రైతులకు మేలు చేయాలనేది ఆయన ఆకాంక్ష. అలాంటి నాయకుడు ఈరోజు అక్కడున్నారు. వాళ్ళిద్దరి గెలిపే ధ్యేయంగా అటు తెలుగుదేశం, బీజేపీ, జనసేన పనిచేయాల్సిన అవసరం ఉంది. ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, మీరు చేసిన త్యాగాలు నేను ఎప్పుడు మర్చిపోలేను. మళ్ళీ మీకు హామీ ఇస్తున్నా, మీ ప్రాణాలకు నా ప్రాణం ఇచ్చి కాపాడుకుంటా. మీరు కూడా ముందుకెళ్ళండి, ఆధారపడవలసిన అవసరం లేదు. ఇంకొక పక్కన జన సైనికులు ఉన్నారు. ఆ జన సైనికులు కూడా ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, ఈరోజు జనసేనాని పవన్ కళ్యాణ్ గారు ఆయన రాజకీయాల కోసం కాదు, రాష్ట్రం కోసం పోరాడుతున్నాడు, బ్రహ్మాండంగా స్పందిస్తున్నాడు. ఒక మాటలో చెప్పాలంటే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు సినిమా జీవితంలోనే కాదు, రాజకీయాల్లో కూడా ఒక నిజమైన హీరో అని చెప్పి మీకు అందరికీ తెలియజేస్తున్నా. ఆయన ఒకటే ఆలోచించారు, ఏ మాత్రం కూడా వైసీపీ వ్యతిరేక ఓటు చీలకూడదని ఒక ధ్యేయంగా పెట్టుకుని మొదటి నుంచి కూడా ఇప్పటివరకు పనిచేస్తుంటూ పనిచేస్తూ వచ్చిన వ్యక్తి. అదే మరిగా పొత్తు అనివార్యం, అందరం కలవాలి, పొత్తు పెట్టుకొని మనం గెలవాలని చెప్పిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. ఆయన పార్టీ జన సైనికులు ఉన్నారు, జనసేన అభిమానులు ఉన్నారు. వాళ్ళందరినీ మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. ఇంకొక పక్క బీజేపీ ఉంది. బీజేపీ కూడా ఈరోజు మనం గుర్తుపెట్టుకోవాల్సింది, ఈ రాష్ట్రాన్ని కాపాడాలి అనే ఆలోచనతో బీజేపీ ముందుకు వచ్చారు. అందరం కలిసి ఒక కూటమిగా మీ దగ్గరికి వస్తున్నాం. అంతేకాకుండా ఈరోజు కూటమి అభ్యర్థులు ఎక్కడున్నా వారిని గెలిపించే బాధ్యత అందరూ తీసుకోవాల్సిన అవసరం ఉంది.
మాచర్లలో మీరు చూస్తే ఎంపీ, ఎమ్మెల్యే రెండు కూడా తెలుగుదేశం పార్టీ పోటీ చేస్తున్నాం. సైకిల్ గుర్తే ఇక్కడ ఉంటుంది. ఈ విషయం కూడా గుర్తుపెట్టుకొని ఎక్కడైతే మన తెలుగుదేశం పార్టీ ఉందో అక్కడ అన్ని పార్టీలు కలిసి పనిచేయండి. భవిష్యత్తులో మిమ్మల్ని అందరినీ కలుపుకొని మీకు గుర్తింపిచ్చే బాధ్యత మాదని మరొక్కసారి మీ అందరికీ హామీ ఇస్తున్నాను. ఈరోజు చాలామంది గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. మేము జట్టు కట్టామంటే మా స్వార్థం కోసం కాదు, అధికారం కోసం కాదు, ప్రజలు గెలవాలి, రాష్ట్రం నిలబడాలి, అదే మాదిరిగా మన బిడ్డల భవిష్యత్తు వెలగాలి అనే ఏకైక ధ్యేయంతో మేము కలిసాం. ఎందుకంటే ఈరోజు రాష్ట్రంలో పదమూడు లక్షల కోట్ల రూపాయలు అప్పు చేశారు. వ్యవస్థలన్నీ చిన్నాభిన్నం అయిపోయినాయి. ఏదైతే రివర్స్ టెండర్స్ అనే పేరు పెట్టి రివర్స్ పరిపాలన ప్రారంభించారు. ఇంకొక పక్కన విధ్వంసానికి కారకులయ్యారు. పెద్ద ఎత్తున విధ్వంసం జరిగింది. ఈరోజు అన్ని రంగాల్లో వెనుకబడిపోయాం. మళ్ళీ ఇవన్నీ కూడా సెట్ చేయాలంటే కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి బీజేపీ, ఎన్డీఏ కూడా అవసరం. ఈరోజు మళ్ళా రాబోయేది ఎన్డీఏ. ఎన్డీఏ సహకారం తీసుకుని మనం ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. అందుకే నేను మిమ్మల్ని అందరినీ కోరుతున్నా. ఈరోజు ఇంకొక విషయం కూడా ఇక్కడ చెప్పాల్సిన అవసరం ఉంది. పల్నాడులో చాలామంది ముస్లిం సోదరులు ఉన్నారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నాడు, మేమేదో బీజేపీతో కలిశాం కాబట్టి ముస్లింలకు అన్యాయం జరుగుతున్న మాట్లాడుతున్నాడు. తొంభై ఐదు రెండు వేల నాలుగులో ఎన్డీఏతో పొత్తులో ఉన్నాం. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది ఎన్డీఏలోనే మేము భాగస్వాములుగా ఉన్నాం. నేను ఒకటే అడుగుతున్నా ముస్లిం సోదరులందరినీ, ఎప్పుడైనా నా ద్వారా మీకు ఇబ్బంది వచ్చిందా అని మిమ్మల్ని అడుగుతున్నాను. ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ మైనారిటీ హక్కులు కాపాడాం, మీకు రక్షణగా ఇచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ. అంతేకాదు, మొట్టమొదటిసారిగా ఫైనాన్స్ కార్పొరేషన్ పెట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఉర్దూ రెండో భాష కింద పదమూడు జిల్లాల్లో అమలు చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ. హైదరాబాద్లో ఉర్దూ యూనివర్సిటీ ఆ రోజు వాజ్పేయి వాజ్పేయి గారి పీరియడ్లో దాన్ని ఏర్పాటు చేసిన party Telugu Desam party. First time Haj house కట్టి డైరెక్ట్గా ఫ్లైట్లు ఫ్రమ్ హైదరాబాద్ నుంచి ఏదైతే హజ్ యాత్రకి ప్రారంభించిన పార్టీ తెలుగుదేశం పార్టీ. రాష్ట్రం విడిపోయిన తర్వాత మళ్ళీ ఒకసారి మీరు ఆలోచిస్తే కర్నూలులో ఉర్దూ యూనివర్సిటీ పెట్టాం, కడప, విజయవాడలో రెండు హజ్ హౌస్లు కట్టాం. అదే సమయంలో దుల్హాన్ కింద ఆడబిడ్డల పెళ్ళిళ్ళ కోసం ఆర్థిక సహాయం చేశాం. రంజాన్ తోఫా ఇచ్చాం. అనేకమైనటువంటి షాదీఖానాలు కట్టాం. ఇంకొక పక్క మసీదులకు ఆర్థిక సహాయం చేశాం. ఇవే కాకుండా మీరు ఒకసారి చూస్తే మౌజంలకి ఇమాములకి ఐదు వేలు మూడు వేల రూపాయల ఆన్ రోడ్ ఇచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఇలాంటి విదేశ విద్య ప్రారంభించాం. అదే మాదిరిగా ప్రతి ఒక్క ముస్లిం సోదరులకి ఐదు లక్షల వరకు వడ్డీ లేని రుణాలు ఇచ్చాం. ఇలాంటి కార్యక్రమాలు అనేక కార్యక్రమాలు చేశాం. మత సామరస్యానికి పెద్దపీట వేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఈరోజు నేను మీ అందరికీ ఒకటి హామీ ఇస్తున్నా, రాష్ట్రం కోసం మేము కలిసాం. నాలుగు పర్సెంట్ రిజర్వేషన్స్ ఉంటాయి. దానికి ఎట్టి పరిస్థితుల్లో పరిరక్షించే బాధ్యత మాది. ఈరోజు కూడా దేశంలో ఉండే మత పెద్ద పెద్దలందరూ కూడా ఒక పత్వా ఇచ్చారు. Telugu Desam party secular party, Telugu Desam party support చేస్తున్న అలయన్స్ మనం కూడా సపోర్ట్ చేయాలి. ఎప్పుడూ తెలుగుదేశం పార్టీ వల్ల ఇబ్బంది రాలేదని చెప్పి చాలా స్పష్టంగా చెప్తూ, మళ్ళా ముస్లింల అభివృద్ధి ఒక్క తెలుగుదేశం పార్టీతోనే సాధ్యం, మన హక్కులు కాపాడడం కూడా తెలుగుదేశం పార్టీ కాపాడుతుందని ఈరోజు చాలా స్పష్టంగా చెప్పారు. ఇంకో పక్క మీరు ఒకసారి ఆలోచిస్తే మొన్నే పార్లమెంట్లో సిఏఏ వచ్చింది, ఎన్ఆర్సీ వచ్చింది. ఈ రెండు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సపోర్ట్ చేశారు. ఢిల్లీలో సపోర్ట్ చేసి గల్లీలో గలీజ్ రాజకీయాలు చేస్తున్నారు. ఈ విషయం కూడా మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. వాళ్ళు చేసేది ముసుగులో రాజకీయం. ఎందుకంటే వాళ్ళ కేసులు తప్పించుకోవాలి, అందుకని అక్కడ ఢిల్లీలో ఇది చేయాలి, ఇక్కడికి వస్తే కావాలని మనం విమర్శించాలి. నేను ఒకటే అడుగుతున్నా, రేపు మీరు గెలిస్తే, ఒక్క ఎంపీ గెలిస్తే ఎవరికి సపోర్ట్ చేస్తారో చెప్పే ధైర్యం మీకుందా?